ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు ఒక విషయం మీకు నేను మనవి చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, చాలామంది అండి విడిగా రాముడు ఫోటో, పెద్ద పెద్ద ఫోటోలు తెచ్చుకోవటం, అలాగే విడిగా లక్ష్మీదేవి ఫోటో, విడిగా శ్రీ మహావిష్ణువు యొక్క ఫోటో, ఇలాంటివన్నీ చేసి విడివిడిగా దేవతారాధనని ఆరాధించటం ఏదో ఫోటోలు నచ్చినాయనో చేస్తుంటారు. కానీ అది మంచి విధానం కాదని పెద్దలు చెప్తారండి. ఒక్క మంగళగౌరి ఇదేంటి వ్రతాన్ని చేసేవాళ్ళు ఏమండి, లేదా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అప్పుడు ఆ విధంగా ప్రత్యేక కల్పనలో ఆవిడని ఆవా అక్కడ అదేంటి ఆవాహన చేసి చేయటం సరే, అది ఆ వ్రత విధానంలో చేయటం. అంతేగాని విడిగా మనం పూజ చేసేటప్పుడు లక్ష్మీనారాయణాభ్యాన్ నమః, ఉమామహేశ్వరాభ్యాన్ నమః అనే పురోహితులు చెప్తారు. ఆ విధంగానే మనం ఇతర ఇతర కార్యక్రమాల్లో ఇద్దరిని జంటగానే ఆవాహన చేయాలి. చాలా ముఖ్యమైందండి. ఫోటోలు కూడా మీరు వీలైనంత వరకు వాళ్ళ పరివారంతో కొనండి. ఇప్పుడు సీతారామ లక్ష్మణులతో ఉన్నటువంటి పరివారంతో ఉందండి, లేదా కనీసం సీతారాముల ఫోటో అన్నా కొనాలి. కానీ సీతను విడిగా రాముడు విడిగా ఫోటోలు దొరికి ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు. చిన్న ఉదాహరణ చెబుతా మీకు. సీతను కావాలని కోరుకొని రావణాసురుడు బంధుమిత్రులతో నశించాడండి. రాముడిని కావాలని కోరుకొని శూర్పణఖ కూడా వినాశనాన్ని పొందింది. అందువలన ముక్కు చెవుల ముందు పోయినాయి కదండి. అందువల్ల ఏంటంటే విడిగా రాముడిని, విడిగా సీతను, అలాగే విడిగా విష్ణువును, విడిగా లక్ష్మిని ఆరాధించడం మంచిది కాదు. ఇంట్లో పెట్టే ఫోటోలు కూడా లక్ష్మీనారాయణ ఫోటోలు పెట్టుకోండి, సీతారాముల ఫోటోలు పెట్టుకోండి, ఉమామహేశ్వరుల ఫోటోలు పెట్టుకోండి. ఇది చాలా ముఖ్యమైందండి. ఈ పరివారాలండి, ఇప్పుడు దాశరథి శతకంలో రాస్తాడండి, ఆ పరివారం రామ పరివారం ఎలా ఉంటుందంటే, సిరులిడ సీత పీడ లగజిమ్ముటకును హనుమంతుడు. ఆయన ఒక్కసారి ఆ రాముడి పరివారంతో మనం పూజిస్తే లక్ష్మీదేవి సంపదలు ఇచ్చేస్తుంది. కాబట్టి మనం వేరే ఆరాధన అక్కర్లేదుటండి. పీడలని హనుమంతుడు పోకూడదట. ఆర్తి సోదరుడు సుమిత్ర సూతి, లక్ష్మణుడు ఏం చేస్తాడు? మన కష్టాలు పోగొడతాడు, మన యొక్క మనసులో ఉండే బాధలు పోగొడతాడు. దురితంబులు మానుప రామనామమున్, ఆ విధంగా పాపాలన్నీ పోవడానికి ఆయన రామనామం సరిపోతుంది అని దాశరథి శతకంలో వర్ణించాడు. అట్లాగే శివపరివారం, శివపరివారం మనం చేసామనుకోండి, వినాయకుడిని వేడే అవసరం లేదు, ఆ పరివారంలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు కొన్ని కొన్ని ఫోటోలు శివపార్వతులు, వినాయకుడు, కుమారస్వామి అన్న ఫోటోలు దొరుకుతాయండి. అటువంటి ఇంట్లో పెట్టుకొని ఆరాధన చేయండి. వినాయకుడి వలన విఘ్నాలు తొలగుతాయి, ఈ కుమారస్వామి వలన సర్వత్ర విజయము, పార్వతీదేవి పరమేశ్వరుడు వాళ్ళ వల్ల అనుగ్రహం.